విద్యార్థులు ప్రైవేటు పాఠశాలకు కాకుండా ప్రభుత్వ పాఠశాలలో చదివేందుకు ఉత్సాహం చూపాలని జిల్లా విద్యాధికారి శ్రీనివాస్ సూచించారు. ఇందుకు తల్లిదండ్రులు సైతం సహకరించాలని కోరారు. ప్రైవేటు పాఠశాలలో అధిక ఫీజులు చెల్లించి ఆర్థిక భారం పడకుండా ఇబ్బందులు పడొద్దని సూచించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం తిమ్మాపూర్ ప్రాథమిక పాఠశాలలో ఎర్త్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు క్రీడా సామాగ్రిని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాధికారి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. పాఠశాలలో విద్యార్థులకు ప్రభుత్వం అన్ని వసతులు కల్పించడం సాధ్యపడనందున స్వచ్ఛంద సంస్థలు, దాతలు ముందుకు వచ్చి పాఠశాలల అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. విద్యార్థులకు క్రీడా సామాగ్రిని అందించిన ఎర్త్ ఫౌండేషన్ వారిని అభినందించారు. ఈ సందర్భంగా విద్యార్థులు తమ నృత్యాలతో అలరించారు. కార్యక్రమంలో ఎంఈఓ ప్రభుదాస్, ప్రధానోపాధ్యాయులు చంద్రమౌళి, ఉపాధ్యాయులు, ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
ముందుగా ఎర్త్ ఫౌండేషన్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు. ఎందుకంటే మన ప్రభుత్వ పాఠశాలలు మరింత బలోపేతం కావడానికి ఇటువంటి సంస్థల యొక్క భాగస్వామ్యం కూడా ఎంతో అవసరం ఉంది. అయితే మనకి ఎర్త్ ఫౌండేషన్ వాళ్ళు మనకు జిల్లా లోపల ఆరు ప్రాథమిక పాఠశాలలు, అదేవిధంగా ఎనిమిది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల లోపల కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. మొత్తం పద్నాలుగు స్కూళ్ళ లోపల ఈ నిర్వహణ వీళ్ళది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇంకా అవకాశం ఉన్నట్టయితే ఇంకా మరింత మరిన్ని స్కూళ్ళకు కూడా దీన్ని ఎక్స్టెండ్ చేయాలని చెప్పేసి వాళ్ళందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. ఎక్స్టెండ్ చే వాళ్ళు చేస్తారని చెప్పేసి కూడా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం ఇప్పుడు మమ్మల్ని పిలిచి ప్రత్యేకించి పిలవాల్సిన అవసరం లేకుండా ఉండే, ఎందుకంటే విద్యార్థుల లోపల కూడా సేవాభావం అనేది ఏర్పడాలని చెప్పేసి ఇంతమంది కార్యక్రమం నిర్వహించేసి వాళ్ళు పెట్టడం జరిగింది.
నమస్కారం, నా పేరు Mangalampalli Raju, Earth Foundation director. Earth Foundation government స్కూల్స్ని దత్తత తీసుకొని గవర్నమెంట్ స్కూల్ని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో గత పన్నెండు సంవత్సరాలుగా వర్క్ చేస్తుంది. అయితే సిద్దిపేటలో గత లాస్ట్ ఇయర్ నుండి, అంటే ఇది రెండో సంవత్సరం పనిచేయడం జరుగుతుంది. సిద్దిపేటలో ముఖ్యంగా ఇంతకుముందుకు ముఖ్యమంత్రి గారి జిల్లా, అదేవిధంగా రాష్ట్రంలో ఒక ముఖ్య నాయకులున్న జిల్లా ఇది. ఎంతో ఆదర్శవంతమైన జిల్లాలో మేము కూడా గవర్నమెంట్ స్కూల్స్ అభివృద్ధి కోసం పనిచేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ మేము ఆరు ప్రైమరీ స్కూల్స్, ఎనిమిది హై స్కూల్స్ దత్తత తీసుకోవడం జరిగింది. మేము దత్తత తీసుకున్న తర్వాత మాకు అంటే తర్వాత ఈ ఎన్నికల టైంలో కొన్ని బయటి జిల్లాల్లో అనేక రకాల సమస్యలు వచ్చినా కానీ ఇక్కడ సిద్దిపేట జిల్లాకు వచ్చేసరికి పాఠశాల అభివృద్ధి కోసం ఎర్త్ ఫౌండేషన్ పనిచేస్తుంది.